రేపే బుధవారము, sankataharachaturdhi, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ లేదా పొరపాటున కానీ ఈ కూరను వండినా తిన్నా కూడా మీకు అష్ట కష్టాలు తప్పవు, వినాయకుని యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే మనము ఎంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నా కూడా తొలి పూజ వినాయకునికే చేస్తాము. మనకి వినాయకుడు ఏంటంటే ముఖ్యంగా ఈ sankataharachaturdhi రోజున మన జీవితంలో ఉన్నటువంటి సంకటాలను కష్టాలను తొలగించుకునేటటువంటి ఒక మంచి రోజు అనమాట. కాబట్టి ఈ రోజున చాలామంది కూడా ఆ తండ్రికి పూజలు చేసుకోవటము, ముడుపులు కట్టుకోవటము, వాళ్ళకున్నటువంటి కష్టాల నుంచి బయటపడటం కోసము ఇట్లా ఎన్నో నియమాలతో నిష్టలతో పూజలు చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో కొన్ని రకాలైనటువంటి పిండి వంటలు నైవేద్యాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఉండ్రాళ్ళని, కుడుములని ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అలా చేసే టైంలో ఏంటంటే ఈ ఉదయాన్నే లేచి పిల్లలకు బాక్సులు తయారు చేయాలి, భర్తను ఆఫీస్కు పంపించాలి, బాక్సులు రెడీ చేయాలని చెప్పేసేసి వంటగదిలో వంట చేస్తూ ఉంటారు. ఆ వంట చేసే క్రమంలో పొరపాటున కూరగాయల్లో ఈ కూర వండుతారనమాట. అంటే మాంసాహారం తినకూడదన్న విషయం అందరికీ తెలిసిందే. ఏది కోడిగుడ్డు, non veg, chicken, mutton, fish ఇలాంటివి తినకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్జుల్లో కూడా అంటే కూరగాయల్లో కానివ్వండి, ఆకుకూరల్లో కానివ్వండి, ఈ శాకాహారంలో కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇలాంటి తిథుల్లో కొన్ని కూరలు వండకూడదని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ sankataharachaturdhi రోజున మీరు చేసినటువంటి పూజలకు, మీరు కట్టినటువంటి ముడుపులకు పూర్తి ఫలితం రావాలి అని అంటే పొరపాటునైనా సరే ఈ కూరను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. చేస్తే మాత్రం మీరు చేసే పూజ అంతా కూడా వృధా అయిపోతుంది. తెలిసి తెలియక చేసేటటువంటి పనుల వల్ల మనకు పుణ్యం అనేది రాకపోగా పాపము శాపాలు అనేవి వెంట వెంటపడి వేధిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి పూర్తిగా చివరి వరకు వినండి ఆ కూర ఏంటి అనేది. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఏం వేసుకోవాలి అది కూడా పూర్తిగా విందాము. వినేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చక్కగా రేపేంటంటే మనకు బుధవారంతో ఈ sankataharachaturdhi కలిసి రావటం అనేది చాలా గొప్ప విశేషం అనమాట. ప్రత్యేకంగా బుధవారం అంటే వినాయకునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఇదే రోజున sankataharachaturdhi రావటం అంటే ఇంకా మనకేంటంటే పుణ్య ఫలితం అనేది రెట్టింపు తీసుకొచ్చుకోవచ్చు. ముఖ్యంగా మనకున్న దోషాలను పాపాలను కడుక్కోవచ్చు అనమాట. సంకటం అంటే ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి సంకటాలను కష్టాలను వీటన్నింటినీ కూడా తొలగించుకోవటం అనమాట. చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, ఇంట్లో నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడుచుకొని, ఇంట్లో అందరూ కూడా చక్కగా తలంటు స్నానం అనేది అనేది చేసేసుకొని ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత వినాయకుడికి ఇంట్లో పూజ చేసుకోండి. అంటే పూజ కూడా అది మీ ఇష్ట ప్రకారము మీ శక్తికి తగ్గట్లుగా చేసుకోండి. వినాయకుడికి గరికంటే ఎంతో ఇష్టం కాబట్టి పూజలో తప్పనిసరిగా గరికను సమర్పించండి. అలాగే ఎర్ర రంగు పుష్పాలతో ఎర్రని అక్షింతలతో కూడా వినాయకుడిని పూజ చేసుకోండి. ఈ పండుగ రోజు ఏంటంటే ముడుపులు కడుతూ ఉంటారనమాట. ముడుపు కట్టుకుంటే ఏదైనా సమస్యలు ఉన్నాయి అనుకోండి, ఆ సమస్యలు తీర తీరని కోరికలు ఏదన్నా మొండిగా ఉంటే అలాంటివన్నీ కూడా తీరతాయి అన్నమాట.
కాబట్టి మీరు ముడుపు కట్టుకోవాలి అని అనుకుంటే ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక సేరుంబావు బియ్యం వేసుకొని అందులో అందులో నాలుగు పసుపు కొమ్ములు, అలాగే నాలుగు ఒక్కలు, ఇంకా పదకొండు రూపాయలు రూపాయి బిళ్ళలు వచ్చేటప్పటికి ఒక పదకొండు అలా వేసేసి మీరు ముడుపును కట్టుకొని ఆ ముడుపును వినాయకుడి ముందర పెట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకొని ఆ కోరిక తీరాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని ఆ ముడుపును కట్టుకోండి. ఆ ముడుపును స్వామివారి ముందర పెట్టేసేసి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అలా చేసిన తర్వాత మీరు తర్వాత ఆ ముడుపుని ఎప్పుడు విప్పాలి అని అంటే మీ కోరిక ఎప్ అత్యంత తొందరగానే తీరిద్దండి. అలా తీరిన తర్వాత ఆ రోజున మీరేంటంటే ఒకవేళ తీరటానికి ఆలస్యమైన పదకొండో రోజు మాత్రం ఆ మూటలో ఉన్నటువంటి ఆ బియ్యంతో ఏంటంటే కుడుములు చేసి ప్రసాదంలాగా అందరికీ పంచండి. లేదా ఏదైనా పంతులు గారికి ఇచ్చేసేసి ఒక కుడుమును మీరు ప్రసాదంగా స్వీకరించి మిగిలిన ప్రసాదాన్ని భక్తులకు పంచమని చెప్పండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ కోరిక అతి శీఘ్రంగా తీరేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే స్వామివారికి ఇంట్లో ఉడు కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటివి కూడా చేసి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి మీరు కూడా స్వీకరించండి. ఎందుకంటే ఆహారం విషయం అనేది వినాయకుడికే ఎంతో ప్రీతి అండి. ఆహార ప్రియులు, భోజన ప్రియులు చాలామంది ఉంటారనమాట. మనకి ఏదైనా తినేవి చూడంగానే ఎవరికైనా నోరు ఊరుతూ ఉంటాయి అన్నమాట. అలా పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, చాలామంది భోజనాన్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి ఆ ఇష్టమైనటువంటి క్రమంలో ఇలాంటప్పుడు ఏంటంటే పొరపాట్లు చేస్తే మనకి వరాలకు బదులుగా శాపాలు వెంటపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి భోజనం విషయంలో కొన్ని కొన్ని రోజుల్లో ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఇలాంటి వీడియోల ద్వారా మనం తెలుసుకున్నప్పుడు ఏంటంటే జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా పాటించడం వలన మీకు మీ కుటుంబానికి అంతా కూడా మంచి జరుగుతుంది. లేకపోతే ఏంటంటే రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలతోటి, అప్పుల సమస్యలతోటి ఇలాంటి వాటితో కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అలాంటివన్నీ తొలగించుకోవచ్చు. ఈ sankataharachaturdhi ఏంటంటే మనకి పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి రోజున ఏంటంటే సంకటహర చతుర్థిగా భావిస్తూ ఉంటామన్నమాట. మనకి దేవతలందరిలో కల్లా తొలి పూజను వినాయకుడు అందుకుంటాడు. కాబట్టి అంటే దేవతల యొక్క కోరికలే కోరికలనే తీర్చి దేవతల యొక్క బాధల నుంచి కూడా బయటపడేశాడనమాట. కాబట్టి వినాయకునికి తొలి పూజ అనేది ఎంతో ముఖ్యము. అలాంటి వినాయకునికి మీరు ఈ రోజున చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని కుడుములు, ఉండ్రాళ్ళు వీటి నైవేద్యంగా ప్రసాదంగా పెట్టేసేసి ఉదయాన్నే హడావుడిగా మాత్రం ఈ కూరలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున వండొద్దు. ఎందుకంటే పిల్లలు తిన్నా, పెద్దవాళ్ళు తిన్నా, మీరు తిన్నా అది మీ కుటుంబం అందరి మీద కూడా ఎఫెక్ట్ అనేది చూపిస్తుందన్నమాట. కాబట్టి హడావుడిగా ఉదయాన్నే లేచి బాక్సులని అదని ఇదని హడావుడిగా ఇంట్లో ఏ కూరగాయలు కనిపిస్తే వాటిని వండేస్తూ ఉంటారండి ఆడవారు. అలా వండటం వల్ల ఏంటంటే అందరూ కూడా ఇంట్లో మనిషి వండారు కాబట్టి హ్యాపీగా తింటూ ఉంటారు. కానీ అలాంటివి ఇంటి ఇంట్లో ఆడ మనిషి ఎందుకంటే తెలుసుకొని చేస్తుంది కాబట్టి వారికి నమ్మకం. అలా వారికే తెలియనప్పుడు ఏంటంటే చేసి వారి చేతితో స్వయంగా పెడతాం వలన స్వయంగా వారే పాపాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఆడవారు ఈ ఈ విషయాన్ని ముఖ్యంగా తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు ఈ కూరను వండొద్దు. ఇక ఈ రోజున మీరు వండకూడని కూర విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వంకాయలు అనమాట. ఈ వంకాయలు అనేది రేపు బుధవారం సంకటహర చతుర్థి రోజున పొరపాటును కూడా వండకూడదు. వంకాయలు ఏంటంటే నెగిటివిటీని పెంచుతూ ఉంటాయన్నమాట. ఇవి చూడటానికి కొంచెం నలుపు రంగులో లాగా కనిపిస్తూ ఉంటాయి. నలుపు కాకపోయినా నలుపు కొంచెం దగ్గరలో ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాంటి వంకాయలు వండినా తిన్నా కూడా మీకేంటంటే ఈ సంకటహర చతుర్థి రోజున నెగిటివిటీ అనేది ఎక్కువగా పెరుగుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. మీకు ఏదన్నా అంటే శరీర సంబంధమైన సమస్యలు, దురదలు ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా పెరగటము. ముఖ్యంగా ఈ సంకటహర చతుర్థి రోజున వండితే మాత్రం మీకు లేనిపోని కష్టాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రేపు వంకాయను ఎట్టి పరిస్థితుల్లో కూడా కూరల్లో కానీ, సాంబారుల్లో కానీ, పచ్చళ్ళ రూపంలో కానీ వండకూడదు, తినకూడదు. ఇక రెండవది ఏంటంటే పొట్లకాయలు. ఈ పొట్లకాయలు కూడా రేపు సంకటహర చతుర్థి రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అలా కాదని వండినా తిన్నా కూడా కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. ఎందుకంటే శివపార్వతుల యొక్క కొడుకు మనకు వినాయకుడి స్వామి కాబట్టి ఆ శివపార్వతి శివునికి సంకేతంగా ఈ పొట్లకాయలు వండటం వలన ఏంటంటే కొన్ని రకాలైనటువంటి దోషాలు పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. తర్వాత ఏంటంటే అందరూ కూడా పొరపాటు పడేది ఈ కోడిగుడ్డు కాడే. అందరూ చాలామంది తెలియక శాకాహారం అనే భావిస్తూ ఉంటారు. ఎంత చెప్పినా కూడా కోడిగుడ్డును శాకాహారం అని భావించేసి అది స్నాక్స్ రూపంలో, బ్రేక్ఫాస్ట్ రూపంలో గుడ్లు ఉడకబెట్టేసేసి పిల్లలకి పెద్దలకి తినమని ఇచ్చేస్తూ ఉంటారనమాట. కానీ ఈ రోజున కోడిగుడ్డును కూడా ఎట్టి పరిస్థితుల్లో వంద వండకూడదు. ఇది నాన్ వెజ్ అనమాట. ముఖ్యంగా ఈ రోజున వండకూడని ఆహారాలు అయితే ఇవి: వంకాయలు, అలాగే కోడిగుడ్డు, పొట్లకాయ. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని ఏ రూపంలోనైనా సరే పొరపాటున వండినా తిన్నా కూడా చాలా ఇక్కట్ల పాలైపోతారు. కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నటువంటి వారు అవుతారనమాట. కోడిగుడ్డును కూడా పొద్దున్నే ఉడకబెట్టిస్తూ ఉంటారండి పిల్లలకు పెద్దవాళ్ళకు. అలా కోడిగుడ్డును కూడా తినకూడదు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారమే. చికెన్ ఎంతో కోడిగుడ్డు కూడా అంతేనమాట. అలాగా ఇలాంటివి వండకూడదు. ఇక మాంసాహారం కూడా ఏవి తెచ్చుకోకూడదు. చికెను, మటను, రొయ్యలు, చేపలు, పీతలు, నత్తలు ఇలా ఏ రూపంలో కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఈ ఆహార నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి. తర్వాత ఇక మీ ఇష్టాన్ని బట్టి ఏవైనా వండుకొని తినొచ్చు. పప్పులు, చారులు, సాంబార్లు, కూరలు ఇవి తప్ప ఇక మిగిలినవి ఏవైనా సరే మీరు తినొచ్చు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఏంటంటే వేపాకులు కానీ, లేదా వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక పూచలు కానీ, లేదా ఈ రెండు అందుబాటులో లేకపోతే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు అయినా సరే స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేయటం వల్ల ఏంటంటే ఈ సంకటహర చతుర్థి రోజున మీకు శారీరకపరమైన అనారోగ్య సమస్యలు ఉన్నా, అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ నీరు చాలా శక్తివంతంగా పవిత్రంగా మారి పుణ్యనది స్నానం అంత పుణ్యం అనేది వస్తుందన్నమాట. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా నీటి రూపంలో కొట్టుకుపోతాయి. నూతన ఉత్తేజంతో, నూతన ఉత్సాహంతో, నూతన ఆయుష్తో ఎంతో కాంతివంతంగా, తేజోవంతంగా ఈ నీరు అనేది మీ యొక్క జీవితాన్నే మారుస్తుందన్నమాట. కాబట్టి గరిక పూచలు ఎక్కువగా ఉంటే గరిక పూచలు వేసుకోవడానికి ప్రయత్నించండి.
ఎందుకంటే వినాయకుని గరిక స్వామిగా కూడా పూజిస్తూ ఉంటారనమాట. గరికంటే అంత ఇష్టం ఆ స్వామివారికి. కాబట్టి ఇలా చేయటానికి ప్రయత్నించండి. ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో కూడా ఇవి వేసుకొని చక్కగా ఉతికిన బట్టలు ధరించేసి మీరు చక్కగా స్వామివారికి ముడుపు కట్టుకోవటము, ఆహార విషయంలో ఈ నియమాలు తీసుకోవటం ఇలాంటివి చేయండి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఎందుకంటే మనం చేసేటటువంటి ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకొని నియమాలతో మనం ఏ పని చేసినా కూడా మనకు ఫలితం అనేది కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. వినాయకుని యొక్క ఆశీస్సులతో పాటుగా శివపార్వతుల యొక్క ఆశీస్సులతో కూడా మీ భార్యాభర్తలు సంతోషంగా, ప్రేమగా, అన్యోన్యంగా ఉండటానికి, మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినటానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద కలగటానికి, జీవితంలో మంచిగా ఎదగటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, ఉద్యోగం కోసము, వివాహాలు సకాలంలో జరగటం కోసం, ఇలా ప్రతి రకంగా కూడా మీ యొక్క సంకటాలన్నీ కూడా తీరి సంతోషంగా ఉంటారనమాట. అర్థమైంది కదండి? రేపు ఏ కూర వండకూడదు ఏంటి, అలాగే స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ యొక్క ఈ చేసే పనుల వల్ల డబ్బు కూడా సకాలంలో మీ చేతికి అందుతుంది. అర్థమైంది కదండి? ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ గణేశాయ నమః అని కానీ లేదా ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ వినాయకుని యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.